Hi guys, వాళ్ళ విస్లావ తిరుమల బర్త్డే అనమాట. తన బర్త్డేని సెలబ్రేట్ చేయడానికి నీలోఫర్ హాస్పిటల్ దగ్గరికి వాళ్ళ వండర్ఫుల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేస్తున్నారు. తన బర్త్డే సందర్భంగా రమావత్ కళ్యాణ్, వాళ్ళ అన్న రమావత్ పరణ్ గారు, వాళ్ళ బాబా విస్లావత్ సురేష్ గారు, వీళ్ళందరూ కలిసి వాళ్ళ నీలోఫర్ హాస్పిటల్ దగ్గర రాబోతున్నారు. తిరుమల గారి బర్త్డేని ఇక్కడ సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. విస్లావత్ తిరుమల గారు, we all wish you very happy and blessed birthday. మీరు ఇలాంటి బర్త్డేస్ ఇంకా చాలా సెలబ్రేట్ చేసుకోవాలి. మీ ప్రతి బర్త్డేని ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటూ నిండు నూరేళ్ళు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. ఇక్కడికి వచ్చి భోజనం చేసిన అందరి ఆశీర్వాదాల్ని, ఆ దేవుడి ఆశీర్వాదాల్ని, మా అందరి విషెస్ని కూడా మీకు బర్త్డే గిఫ్ట్గా డెడికేట్ చేస్తున్నాం. మీ బర్త్డేని ఇంత అద్భుతంగా సెలబ్రేట్ చేసిన మీ వండర్ఫుల్ ఫ్యామిలీ మెంబర్స్ని మేము అందరం కూడా మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాం. అన్నదాత సుఖీ భవ.
ఈరోజు నా బర్త్డే. ఇక్కడ నిల్ఫోర్ హాస్పిటల్ దగ్గర అన్నదానం చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సర్ సర్వ్ నీడి వాళ్ళకు thank you.
Hello, ఈరోజు మా అక్క బర్త్డే ఇక్కడ నిలోఫర్ హాస్పిటల్ దగ్గర జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అక్క బర్త్డే వల్ల ఇంతమంది ఆకలితో ఉన్న జనాల కడుపు నిండు నిండినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. కాబట్టి ఈరోజు చాలా ఆనందంగా ఉంది మా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ హెల్ప్ చేయడానికి. సర్వ్ నీడీ ఆర్గనైజేషన్తో ఇక్కడ వీళ్ళ ఆకలి తీర్చడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
ఈరోజు మా పిన్ని బర్త్డే, అందుకే మేము భోజనం ఇక్కడ భోజనం పెడుతున్నాం. అందుకే మాకు చాలా ఆనందంగా ఉంది.
హ్యాపీ బర్త్డే తిరుమల అక్క. ఫుడ్ సూపర్ గా ఉంది. మీరు కూడా ఎప్పుడు బాగుండాలి.
తిరుమలమ్మ పుట్టిన శుభాకాంక్షలు. ఈ పుట్టినరోజున నీ కుటుంబ సభ్యులు అందరికి మంచి భోజనం పెట్టారు. భోజనం చాలా బాగుంది. నువ్వు నీ కుటుంబం ఎప్పటికీ చల్లగా వర్ధిల్లాలి.
తిరుమల గారు, హ్యాపీ బర్త్డే టు you. మీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్న పేషెంట్లకు చాలా మంచి భోజనం పెట్టారు. మీరు మీ కుటుంబం నిండు నూరేళ్లు సంతోషంగా ఆరో- ఆరోగ్యంగా ఉండాలి. అన్నదాత సుఖీభవ.
తిరుమల గారు, నీ పుట్టినరోజు శుభాకాంక్షలు. నీ పుట్టినరోజున అందరికి మంచి అన్నదానం చేశారు. భోజనం కూడా చాలా బాగుంది. భోజనం పెట్టిన మీ కుటుంబం మీరు నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. అన్నదాత సుఖీభవ.
తిరుమలమ్మ, నీ పుట్టినరోజు శుభాకాంక్షలు. నీ పుట్టినరోజున మాకందరికి మంచి భోజనం పెట్టినారు. మీరు మీ కుటుంబం దేవుడు బహుగా దీవించును గాక.